ఇప్పుడు మనం బొంబాయి రవ్వతో హల్వా చేయటం చూద్దాం. ఫస్ట్ నేను ఇలా చిన్న గ్లాసు, కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, ఈ కాఫీ గ్లాస్తో ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దాన్ని బాణల్లో ఇలాగా ఫ్రై చేస్తున్నాను. ఏమి ఆయిల్ ఏమి వేయనవసరం లేదు, ఉత్తినే ఫ్రై చేస్తున్నాను. అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత అది అంటుకోవటం తగ్గుతుంది, అంటే ఉండలు కట్టడం తగ్గుతుంది. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని కొంచెం వేయిద్దాము. చూసారా, ఇలా కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఫస్ట్ మాత్రం ఉత్త బాణల్లోనే వేడికే మనం వేయించాలి. వేయించిన తర్వాత ఇలాగ కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా వేయించుకుందాం. సన్నని సెగ మీదే ఇలా వేయించుకోవాలి. లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు అలా వేయించుకుందాము. ఇట్లా లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. కానీ టైం పడుతుంది, అంటే మనం చాలా సిమ్లో పెట్టుకోవాలి స్టవ్, అంటే మాడిపోకుండా, మాడిపోతే టేస్ట్ బాగుండదు. సో చాలా సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి ఇది వేగడానికి టైం పడుతుంది. స్లోగా లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోండి. ఇప్పుడు వేయించుకున్న బొంబాయి రవ్వని తీసుకొచ్చి ఒక ప్లేట్లో ఇలా వేసేద్దాము. ఈ ప్లేట్లో వేసేసి చూసారా ఎలా బ్రౌన్ కలర్ వచ్చిందో చూసారా. ఇలా లైట్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకొని మనం ఒక ప్లేట్లో వేసేద్దాం. వేసేసి ఇప్పుడు ఈ బాణలు ఉంది కదా, ఈ బాణలు ఏం చేస్తామంటే మనము ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో ఆ గ్లాస్, అంటే ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటే మూడు గ్లాసుల వాటర్, అంటే మనం ఏ గ్లాస్తో బొంబాయి రవ్వ తీసుకుంటే అదే గ్లాస్తో మూడు గ్లాసుల వాటర్ పోయాలి. ఇలా వాటర్ పోసేసి ఈ వాటర్ బాగా మరిగేటట్టు చూడాలి. ఇవి బాగా మరిగిన తర్వాత ఫస్ట్ మళ్ళీ ఇప్పుడు ఈ వాటర్ మరిగే లోపల మనం పంచదారను కూడా, అంటే ఒక గ్లాసు బొంబాయి రవ్వ అయితే ఒకటిన్నర గ్లాసు పంచదార తీసుకోవాలి. అర్థమైంది కదా? ఒక గ్లాసు బొంబాయి రవ్వకి మూడు గ్లాసుల వాటరు, ఒకటిన్నర గ్లాసు పంచదార. మనం ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకుంటే మూడు గ్లాసుల వాటర్ పోసాము. అలానే ఒకటిన్నర గ్లాసు పంచదార వేసి ఇవి బాగా మరగబెట్టాలి. అంటే కొంచెం నీళ్ళల్లో అది కరిగిపోయి, పంచదార కరిగిపోయి మనకు బాగా ఇప్పుడు ఇప్పుడు ఈ నీళ్ళల్లో పంచదార బాగా కరిగిపోయి బాగా ఉడికిన తర్వాత ఇక్కడ మనం పెట్టుకున్న బొంబాయి రవ్వని తీసుకొచ్చి ఈ వాటర్లో కలుపుతూ వేయాలి.
ఓకేనా? బాగా కరగనివ్వాలి. పంచదార బాగా కరిగిపోయి ఈ వాటర్ కూడా వాటర్లో పంచదార బాగా కరిగిపోయి వాటర్ ఉడుకుతూ ఉంటుంది. అప్పుడు మనం తీసుకొచ్చి ఈ బొంబాయి రవ్వని, అది కూడా మనం సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు కూడా సిమ్లోనే ఉంచాను, అలా సిమ్లోనే ఉంచండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. సరే, పంచదార అంతా మెల్ట్ అయిపోయింది, నీళ్ళు ఇలా పొంగుతున్నాయి కదా. ఇలా ఇలాంటి టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాము. లేకపోతే స్టవ్ సిమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, కానీ స్టవ్ ఆఫ్ చేసేస్తే బెస్ట్. ఇప్పుడు మనం ఈ బొంబాయి రవ్వను వేయించి పెట్టుకున్నాం కదా, ఈ బొంబాయి రవ్వని స్లోగా ఈ నీళ్ళలో వదలాలి. అంటే అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. చూసారా, మనం నెయ్యి వేసి వేయించాం కాబట్టి ఉండ కట్టలేదు. ఇలాగా బొంబాయి రవ్వని మొత్తం ఇలా నీళ్ళల్లో వేసేయాలి. అయితే ఇది వన్ is to three ఎందుకు చెప్పానంటే బొంబాయి రవ్వ బాగా ఉడికి మెత్తగా ఉండి మనకు చాలా టేస్టీగా ఉంటుంది halwa. So one is to three అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఇలాగ సిమ్లో పెట్టుకొని మొత్తం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఇంకొంచెం నెయ్యి వేసుకుందాం. అదే మీకు ఎల్లో కలర్లో కనపడుతుంది కదా, నేను ఒక స్పూన్ నెయ్యి ఇప్పుడు మళ్ళీ వేసాను. ఇది ఆవు నెయ్యి కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. సో ఇలాగ మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి కలిపాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేరే బాణల్లో కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్ ఇలాంటివి వేయించుకొని ఇందులో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో, ఇలా మెత్తగా ఉడకాలి. అందుకనే ఎప్పుడు కూడా వన్ is to three రేషియోనే తీసుకోండి. మామూలు ఉప్మా కూడా మెత్తగా ఉప్మా సాఫ్ట్గా టేస్టీగా ఉండాలంటే వన్ is to three, అది కూడా వితౌట్ వెజిటేబుల్స్ అయితే. వెజిటేబుల్స్ ఏమైనా వేస్తూ ఉంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది బాగా ఉడికి చాలా బాగుంటుంది. అయితే దీన్ని ఉండల్లా అన్నా చేసుకోవచ్చు చల్లారిన తర్వాత, లేకపోతే ఒక ప్లేట్లో నెయ్యి రాసి ఇది వేసి మనం కట్ చేసుకున్నా తినచ్చు. సో బొంబాయి రవ్వ హల్వా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా ఉంది? మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియోస్ని షేర్ చేయండి. అలానే నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్, నాకు అవి చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తాయి. So please watch my videos, like, share and subscribe to my channel. Thank you.
ఇప్పుడు ఇలాగా కొంచెం చల్లారిన తర్వాత మనం ఉండలన్నా చేసుకోవచ్చు. లేకపోతే మనం ఒక ప్లేట్లో నెయ్యి రాసేసి ఈ ఈ మిశ్రమాన్ని ఆ ప్లేట్లో వేసేసి చల్లారిన కట్ చేసేసి చల్లారిన తర్వాత ఈ డైమండ్ షేప్లోనూ ఎలానా కట్ చేసుకుని తినచ్చు. అయితే ఇంకొకటి కూడా చెప్పాను కదా, ఒక బాణలు తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ నెయ్యి. నాకైతే ఈ హల్వాని ఒక కప్పులో వేసుకొని స్పూన్తో తినడం ఇష్టం. అందువల్ల మేము ఇలానే ఉంచేసి ఒక చిన్న గిన్నెలో పెట్టేసుకుంటాము. ఎవరికి కావాల్సి వచ్చినప్పుడు వాళ్ళు చిన్న బాక్స్లో వేసుకొని స్పూన్ పెట్టుకొని తినేస్తారు. సో ఈ హల్వా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.